ఇది చాలా బాగుంది, అక్కడికన్నా చాలా బాగుంది నాకైతే. పట్టుకోరు ఒకసారి, చాలా బాగుందండి టేస్ట్ అయితే. పైన అన్ని పిచ్చుకు కూడా తినేస్తే లోపల ఎవరు తింటారు, బాగోదు, తీపిగా ఉంటది మళ్ళా.
పని వాళ్ళు ఉన్నారు కమ్మ.
చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇది ఎంత? త్రీ ఫార్టీయా త్రీ ఫిఫ్టీయా?
ఇంకా కొంచెం అంటే
క్రిస్పీగా బాగుంది,
పన్నీరా పిజ్జా సాల్టీగా ఉందండి మరి.
బాగుంది. అక్కడ ఎగ్జిబిషన్ లో కన్నా ఇక్కడ బాగుంది. ఇంకా టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. అంటే నేను ఫస్ట్ టైం లే, అదే సెకండ్ టైం తినేది, కానీ ఎగ్జిబిషన్ లో కన్నా ఇక్కడ బాగుంది. మొన్న అక్కడ తిన్నాం కదా, డాడీ వాళ్ళు బిల్లు కట్టే లోపల మనం తినే.
ఇంకోటి ఏదో తీసుకుంటున్నారు అది.
నాకైతే బాగా నచ్చింది ఇది. కానీ స్వీట్ కొంచెం అయితే సరిపోయేది, ఇంకా చెప్పకుండా ఉంటే మొత్తం వేసేవాడు అతను. ఆపేమన్నాం కదా. ఫ్రెండ్స్ తింటారా?